Hi అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే Vinayakachavithi సందర్భంగా ఒక కొత్త నైవేద్యాన్ని అయితే కనుక మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా చాలా సింపుల్గా అయిపోద్ది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే కనుక ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే ఫుల్గా అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగినాక అందులో సన్నగా తురుము పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. ఒకవేళ ఎండు కొబ్బరి మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే పచ్చి కొబ్బరిని కూడా ఈ ప్లేస్లో వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీ ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకొని వాటిని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని ఒక సైడ్ని అయితే పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక ఒక హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని అయితే తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. సన్నగా తురుక్కోండి, వేగంగా కరిగిపోద్ది. అదే కళాయిలో ఈ బెల్లాన్ని వేసేసి ఒక స్పూన్ వరకు వాటర్ వేసేసి బెల్లం అంతా బాగా కరిగి చేతిని టచ్ చేస్తే కాస్త జిగిటగా అంటేంత వరకు దీన్ని ఉంచుకోండి. ఎలాంటి పాకము రావాల్సిన అవసరం లేదండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కరిగితే మనకి బెల్లం అనేది సరిపోద్ది. చూస్తారు కదా, చేతికి టచ్ చేస్తూ ఉంటే ఒక్క తీగ పాకంలాగా వస్తుంది కదా, అంతే లైట్గా, అంతే సన్నగా. నెక్స్ట్ అయితే కనుక ఒక బౌల్ తీసుకొని వేయించిన అటుకుల్ని ఒక 2 కప్పుల వరకు తీసుకోండి. ఇక్కడ అటుకులు మీకు పలచనవి ఉంటే కనుక అలాంటివే తీసుకోండి, బాగుంటుంది. అలాగే నెక్స్ట్ అయితే బెల్లం అనేది మరీ పాకం వచ్చేసినా కానీ మనకి అటుకులు అనేవి పీల్చుకోవు. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని ఈ అటుకుల్లో వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతగా ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి అలాగే డ్రై ఫ్రూట్స్, వాటిని కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే కనుక ప్రసాదంగా సర్వ్ చేయండి. లేదంటే మీ పిల్లలు ఎప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు, స్నాక్స్ కూడా పెట్టుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఇంకా మన ఛానల్లో వినాయకుడి కోసం అయితే కనుక ఉండ్రాళ్ళు అలాగే మోదకాలు కూడా చేశాను, అది కూడా వాచ్ చేసేయండి.